వాక్యం వానవలె కురియును, సత్యం పువ్వువలె వికసించును. సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే. జీవితమనే మజిలీలో యేసయ్యలోనే ఉంది మజా, అసలైన మజా, నిజమైన మజా. జీవితమనే మజిలీలో యేసయ్యలోనే ఉంది మజా, అసలైన మజా, నిజమైన మజా. ఉన్నవాడు అనువాడు ఎల్లకాలంబుల తోడు, మాట తప్పని మహారాజు, మార్పులేని దేవుండు. నా యేసయ్యా మన యేసయ్యా అందరి యేసయ్యా. నా యేసయ్యా మన యేసయ్యా అందరి యేసయ్యా. కృంగి ఉన్నావా, కుమిలి ఉన్నావా, కరకు నేలపై కూలియున్నావా? కృంగి ఉన్నావా, కుమిలి ఉన్నావా, కరకు నేలపై కూలి ఉన్నావా?
సత్యం సత్యమే అనే ఈ కార్యక్రమానికి స్వాగతం. దేవుడు మీకు మంచి వాక్య సందేశం వినడానికి అవకాశం ఇచ్చారు.
సత్యం సత్యమే.
దేవునికి స్తోత్రం. సత్యం సత్యమే అనేటువంటి ఈ యొక్క టీవీ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క మాటలు వింటున్నటువంటి మీకందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గొప్ప నామములో శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు తరచుగా చూస్తూ ఉన్నారని భావిస్తూ ఉంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు నిజంగా దీవించబడాలని కోరుకుంటున్నాం. ఈరోజు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం ధ్యానం చేద్దాం. మనం చూస్తే కనుక వేగంగా పరిస్థితులు మారుతున్నాయి మన చుట్టూ. ప్రపంచవ్యాప్తంగా చాలా జరుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి. ఇవన్నీ దేనికి సంకేతం? మనము చివరి దినాల్లో జీవిస్తున్నాము అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అలాంటప్పుడు విశ్వాసులుగా మన బాధ్యత ఏమిటి? యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఎందుకోసం ఈ లోకంలో ఉంచారు అనేది మనం ఇక్కడ గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి ఆరోహణమైపోక మునుపు ఆయన చెప్పినటువంటి మాటలు మనం ఒకసారి గమనిద్దామా? పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక యెరూషలేములోను యూదయలోను సమరియలోను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉండారని ప్రభువారు చెప్పినటువంటి మాటలు మనం అపోస్తల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనములో మనం చదువుతూ ఉన్నాం. కాబట్టి ఈ లోకములో యేసుక్రీస్తు కొరకు సాక్షులుగా ఉండటానికి దేవాది దేవుడు మనల్ని పిలిచి ఈ లోకములో ఉంచినారు అనేటువంటి విషయాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. మనం కనుక సువార్త కోసం సిగ్గుపడకుండా, కాంప్రమైజ్ అవ్వకుండా, రాజీ పడకుండా మనం సాక్షులుగా ఉండాలంటే కొన్ని విషయాలు మనం గమనించాలి. కొన్ని ప్రాముఖ్యమైనటువంటి అంశాలు మనం ఇక్కడ మనకి తెలిసి ఉండాలి. ఆ యొక్క విషయం గురించి ఈరోజు నేను మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని అనుకుంటున్నాం. దానికి ఆధారముగా ఒక వాక్య భాగాన్ని మీ ముందుకు తీసుకుని వస్తాను. అదేంటంటే రోమాపత్రిక 1వ అధ్యాయం 8 నుంచి 16 వరకు ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం గమనిస్తే అక్కడ విశ్వాసులకి రాస్తూ, ఆ రోములో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ అపోస్తులైనటువంటి పౌలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ మనం ఆలోచిస్తూ ఉంటే అక్కడ మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు అక్కడ పౌలు చెప్పడం జరిగింది. మనం కనుక ఆ వాక్య భాగాన్ని క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే మూడు అంశాలుగా మనం ఆ యొక్క వాక్య భాగాన్ని అర్థం చేసుకోవచ్చు. మొట్టమొదటిగా విశ్వాసుల యొక్క గుర్తింపు ఏమిటి?
అంటే విశ్వాసుల యొక్క ఐడెంటిటీ ఏమిటి, who are they, లేకపోతే who are వి, మన ఎవరం, who am I, నేను ఎవరిని, what is my identity, విశ్వాసులుగా మన ఐడెంటిటీ ఏమిటి అనేది ఆ యొక్క వాక్య భాగంలో పౌలు చాలా క్లియర్గానే తెలియజేయడం జరిగింది. తర్వాత మనం చూస్తే కనుక 8 నుంచి 15 వరకు ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం చూస్తే కనుక విశ్వాసులు దేనికి ప్రాముఖ్యత ఇవ్వాలి, what is the priorities of believers, విశ్వాసుల యొక్క ప్రాముఖ్యతలు ఏమిటి అనేది ఆ యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. చివరిగా 16, 17 ఆ యొక్క వాక్యాలు, ఆ యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తే కనుక అక్కడ సువార్త గురించి చెప్పడం జరిగింది. అట్లాగే మొదటి అధ్యాయం 1 నుంచి 7 వరకు ఉన్నటువంటి వాక్య భాగంలో కూడా సువార్త యొక్క ఔన్నత్యం గురించి, సువార్త యొక్క ప్రాముఖ్యత గురించి అక్కడ చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఈ మూడు విధాలుగా ఈ యొక్క వాక్య భాగాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. మొట్టమొదటిగా మనం ఎవరని గుర్తించాలి, రెండవదిగా మన ప్రాముఖ్యతలు ఏమిటి, మూడవదిగా మనకు దేవుడు అప్పగించినటువంటి ఆ సువార్త సందేశం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, what is the message that we are going to share to this world, ఈ లోకంతో మనం పంచుకోబోయేటువంటి సందేశం ఏమిటి, ఆ సందేశం యొక్క సువార్త యొక్క ప్రాముఖ్యత ఏమిటి, అవన్నీ ఇక్కడ ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే 1వ అధ్యాయం 16, 17లో సువార్తను గురించి అక్కడ చెప్పడం జరిగింది. సువార్తను గురించి నేను సిగ్గుపడువాడును కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎందుకనినా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలిగినట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడి ఉన్నది. సువార్త యందు దేవుని యొక్క నీతి బయలుపరచబడి ఉన్నది అని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. అట్లాగే సువార్త గురించి చెప్పినప్పుడు అది దేవుని యొక్క శక్తి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఈ లోకములో సిగ్గుపడకుండా, రాజీపడకుండా, నిలకడగా ఉండి ఆ యేసుక్రీస్తు ప్రభు వారికి సాక్షులుగా ఉండాలంటే మన సందేశం ఏమిటి, మనం ఏం చెప్పాలి లోకానికి, సువార్త అంటే ఏమిటి అనేది మనకి తెలిసి ఉండాలి కదా. అందుకే మొదటి అధ్యాయం 2, 7 ఆ వచనాలు మనం చూస్తే కనుక దేవుని సువార్త అని చెప్పి అక్కడ సువార్త గురించి చెప్పడం జరిగింది. కాబట్టి మన సందేశం అది దేవుని సందేశం, అది యేసుక్రీస్తు గురించినటువంటి సందేశం అని చెప్పి ఆ యొక్క వాక్యభావంలో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మన సందేశం ఏమిటి అనేది మనకు తెలిసి ఉండాలి కదా. కాబట్టి సువార్త యందు దేవుని యొక్క శక్తి బయలుపరచబడి ఉన్నది, సువార్త యందు దేవుని యొక్క నీతి బయలుపరచబడి ఉన్నది. అంటే మనిషి పాపం చేసి దేవునికి దూరమైపోయినప్పుడు ఆ మనిషిని మరలా దేవునితో కలపడానికి దేవుడు ముందుగానే ప్రణాళిక వేసుకోవడం జరిగింది. అందుకోసమే సువార్త గురించి ఇక్కడ ఈ యొక్క వాక్య భాగంలో పౌలు చెప్పినప్పుడు ఆయన ఏ విధంగా చెప్పడం జరిగిందంటే, యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములయందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. చూడండి, ఆ సువార్త గురించి పౌలు చెప్పినప్పుడు దేవుడు తన లేఖనములయందు ఆదికాండం దగ్గర నుండి చూస్తే ఆ మలాకి వరకు ఉన్నటువంటి పాత నిబంధన గ్రంథంలో కూడా ప్రవక్తల ద్వారా ముందుగానే సువార్త గురించి దేవుడు వాగ్దానం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తప్పిపోయి దేవునికి దూరమైపోయినటువంటి మానవాళిని రక్షించడానికి దేవుడు ముందుగానే రక్షణ ప్రణాళిక వేసుకోవడం జరిగింది. ఆ ప్రణాళిక చొప్పున యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపించడం జరిగిందని మనం వాక్యభావంలో నుండి మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి సువార్త అకస్మాత్తుగా వచ్చినటువంటి ఒక విషయం కాదు, అది దేవుని యొక్క ప్రణాళిక చొప్పున దేవుడు ముందుగానే ప్లాన్ చేసి జగత్తు పునాది వేయబడక మునిపే మానవాళి యొక్క రక్షణ కొరకున్నటువంటి ప్రణాళిక దేవుడు వేసుకున్నాడు. అంత మాత్రం కాదు, తగిన సమయంలో ఆ నిత్యత్వంలోనే దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని వధింపబడినటువంటి గొర్రె పిల్లగా ఈ లోకాని కోసం, మానవాళి కోసం ప్రత్యేకపరిచినాడు, నియమించినాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. తర్వాత కాలము సంపూర్ణమైనప్పుడు దేవాది దేవుడు తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించడం జరిగిందని చెప్పి గలతీ పత్రిక 4:4 చాలా స్పష్టంగా మనం తెలుసుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఆ లోకానికి మానవుడిగా రావటం జరిగింది. మానవుడిగా వచ్చి మానవాళి యొక్క పాప భారాన్ని, శాపాన్ని తనపైన వేసుకుని మానవాళి స్థానంలో మానవాళి యొక్క పాప భారాన్ని మోసుకొని ఆ శాపాన్ని, ఏదైతే మనిషి పాపం చేసి శాపాన్ని కొని తెచ్చుకున్నాడో ఆ శాపాన్ని భరించి శాపగ్రస్తుడుగా మానవాళి స్థానంలో చనిపోవడం జరిగింది. దేవాది దేవుడు తన ఏకైక కుమారుని, తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించడం జరిగింది అని దేవుని యొక్క వాక్యం మనకి చాలా తేటగా తెలియజేస్తూ ఉంది. ఆ లోకానికి దిగివచ్చి పాపము కొరకున్నటువంటి శిక్షని మనిషి యొక్క స్థానంలో అనుభవించి మనిషి చేసినటువంటి అపరాధములు, పాపములు, అకృత్యాలు వాటన్నిటికీ శిక్ష యేసుక్రీస్తు ప్రభువారు మనిషి కొరకు భరించి అనుభవించి ఆయన రక్తాన్ని కార్చి పాపానికి ప్రాయశ్చిత్తం జరిగించి ఆయన పాపమైనటువంటి సమస్యనికి పరిష్కారం చూపించాడు. ఆ వెల చెల్లించాడు. వెల చెల్లించి దేవునికిని మనిషికిని వచ్చినటువంటి ఆ ఎడబాటు, ఆ ఎడబాటుని పూడ్చడానికి, మనిషిని దేవునితో కలపడానికి ఏదైతే చేయాలో అవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఆ సిలువలో జరిగించి, మరణించి, సమాధి చేయబడి మూడవ రోజు మృత్యుంజయుడిగా తిరిగి లేచినాడు. తర్వాత పరలోకానికి ఆరోహణమైపోయినాడు అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి సువార్త గురించి పౌలు చెప్పినప్పుడు దేవుని శక్తి అని చెప్పడం జరిగింది. అవునండి, మానవాళిని పాపం యొక్క బంధకం నుంచి, పాపం యొక్క శిక్ష నుంచి, శాపం నుంచి, పాపం యొక్క పర్యవసానాల నుంచి, పాపం యొక్క పరిణత ఫలాల నుంచి, పాపం యొక్క శాపం నుంచి, బంధకం నుంచి, ఆ ఊబిలో నుంచి విడిపించడానికి ఉన్నటువంటి దేవుని యొక్క శక్తి సువార్తలో ఉంటుందని చెప్పి ఈ యొక్క వాక్య భాగంలో మనం చదువుతున్నాం. సువార్తను గురించి అందుకే 1వ అధ్యాయం 16లో సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను. కారణం ఏంటంటే, ఏలైనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. నిన్ను విడిపించడానికి ఉన్నటువంటి శక్తి సువార్తలో ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారిని గనుక నీవు నమ్మినట్లయితే పాపం యొక్క ఊబిలో నుంచి, పాపం యొక్క బంధకంలో నుంచి నిన్ను విడిపించి నీకు ఒక నూతన జీవితాన్ని విడుదల ఇవ్వటానికి ఉన్నటువంటి శక్తి సువార్తలో ఉన్నది అని చెప్పి ఇక్కడ పౌలు చెప్పడం జరిగింది. కాబట్టి మనం సాక్షులుగా సువార్త లోకానికి చాటి చెప్పాలి. అలాంటప్పుడు సువార్త ఏంటో మనకి తెలియాలి కదా. సువార్త విడుదల ఇచ్చేటువంటి సందేశం, బంధకం నుంచి, శాపం నుంచి, పాపము వలన ఏదైతే మనం కొని తెచ్చుకున్నామో ఆ కష్టాలు, ఇబ్బందులు, వాటన్నిటి నుంచి విడుదల ఇచ్చేటువంటి సందేశము సువార్త. దాని కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో శిక్ష అనుభవించి ఘోరాది ఘోరంగా ఆ యొక్క సిలువ మరణాన్ని పొందుకొని ఆయన చనిపోవడం జరిగింది. అవన్నీ దేనికోసం? నిన్ను విడిపించడానికి, నన్ను విడిపించడానికి, నశించిపోచినటువంటి మానవాళిని విడిపించి పునరుద్ధరించి దేవునితో సమాధానపరచడానికే అవన్నీ యేసుక్రీస్తు ప్రభు వారు చేసినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. తర్వాత సువార్త గురించి చెప్పిన విషయం ఏంటంటే, సువార్త యందు దేవుని యొక్క నీతి బయలుపరచబడి ఉన్నది. చూడండి, దేవుడు ప్రేమామయుడు కదా. కాబట్టి పాపిని కాపాడాలి కదా. పాపం చేసి దేవుని దూరం అయిపోయి నిత్య నరకానికి మాత్రం అర్హుడుగా ఉన్నటువంటి మనిషి వైపు చూస్తూ దేవుడు ఆ మనిషి నాశనం అవ్వాలని కోరుకోవట్లేదు. ఆ మనిషిని కాపాడాలి, తప్పించాలి, ఆ నిత్యమైనటువంటి నరకం నుండి విడిపించాలి. ఎవరైతే మనిషి పాపం చేసి దేవునితో సహవాసం చేయలేకపోయాడో ఆ మరలా దేవునితో సహవాసం చేసేటువంటి ఉన్నతమైనటువంటి స్థితిలో ఆ మనిషిని ఉంచాలి కదా. దానికోసం ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు దేవుడు రక్షణ ప్రణాళికని ప్లాన్ చేస్తూ ఆ మనిషిని ప్రేమించబట్టి మనిషి యొక్క రక్షణ కోసం గొప్ప రక్షణ కార్యాన్ని దేవుడు సిద్ధం చేసినాడు. కారణం ఏంటంటే దేవుడు ప్రేమామయుడైనప్పటికీ దేవుడు నీతిమంతుడు. దేవుడు తన నీతిని ప్రకటించాలి, బయలుపరచాలి. ఎందుకోసం అంటే దేవుడు పాపాన్ని అసహించుకుంటాడు కదా. దేవుడు పాపిని ప్రేమిస్తూ ఉన్నాడు, కానీ పాపాన్ని దేవుడు అసహించుకుంటాడు కదా. దేవుడు పరిశుద్ధుడు కదా. పరిశుద్ధుడైనటువంటి నీతిమంతుడైనటువంటి దేవునితో సహవాసం చేయాలంటే 100% నీతి ఉండాల్సిందే. ఆ నీతి లేకపోతే మనిషి దేవునితో సహవాసం చేయలేడు, దేవునితో గడపలేడు, ఆ నిత్యత్వంలోకి అడుగు పెట్టలేడు. కారణం ఏంటంటే పరలోకము పరిశుద్ధమైనది, పరలోకం పరిశుద్ధమైనది, దేవుడు పరిశుద్ధుడు. కాబట్టి పాపిని కాపాడాలి, రక్షించాలి, నిత్యమైనటువంటి నరకంలోకి వెళ్ళకూడదు అని దేవుడు ఆలోచించినప్పుడు దేవుని యొక్క నీతిని కూడా తృప్తిపరచాలి కదా. ఎందుకంటే దేవుని యొక్క కోపము మనిషి యొక్క సమస్తమైనటువంటి భక్తిహీనత మీదను దుర్నీతి మీదను పరలోకము నుండి బయలుపరచబడుచున్నది కదా. ఆ నీతిని ఏ విధంగా, దేవుని యొక్క ఉగ్రతని ఏ విధంగా శాంతింపజేయాలి, ఎలా ప్రాయశ్చిత్తం జరిగించాలి అని దేవుడు ఆలోచించినప్పుడు దేవునికి వేరే ఆప్షన్ లేదు, తన ఏకైక కుమారుణ్ణి లోకానికి పంపించాల్సిందే. అందుకోసమే నిత్యత్వంలోనే సృష్టి చేయక మునిపే తన కుమారుణ్ణి దేవుడు వధింపబడినటువంటి గొర్రె పిల్లగా లోకానికి వచ్చి పాపుల కొరకు ప్రాయశ్చిత్తం జరిగించేటువంటి దేవుని గొర్రె పిల్లగా దేవుడు ముందుగానే నియమించినాడు. అందుకు తగిన సమయంలో యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించి పాపానికి ప్రాయశ్చిత్తం ఆ యొక్క శిలువ మరణం ద్వారా జరిగించి దేవుడు ఏం చేశాడు తెలుసా? దేవుడు తన నీతిని బయలుపరిచినాడు. తర్వాత పాపికి ఇంకా దేవుని దగ్గరికి రావాలంటే, దేవునితో సమాధాన పడాలంటే ఇంకా మార్గం తెరవబడింది. ఆ మార్గమే యేసుక్రీస్తు. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభువు అన్నారు, నేనే మార్గం అని ఆయన చెప్పడం జరిగింది కదా. నా ద్వారా తప్ప ఎవరునూ పరలోకానికి వెళ్ళలేరు అని ప్రభువారు చెప్పడం జరిగింది. దేవునితో సమాధాన పడాలన్నా ఆ యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకోవాల్సిందే. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు పాపి స్థానములో, నీ స్థానములో, నా స్థానములో, నా పాపం నీ పాపం అన్ని భరించి మన స్థానంలో ఆయన చనిపోయి పాపానికి ప్రాయశ్చిత్తం జరిగించి దేవుని యొక్క ఉగ్రత మన మీదకి రాకుండా తానే ఆ ఉగ్రతని భరించి మన కోసం చనిపోవడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని అంగీకరించి యేసుక్రీస్తు ప్రభు వారు నా కోసం చనిపోయారు, నా రక్షకుడు, నా కోసం ప్రాణం పెట్టాడు అని ఎవరైతే నమ్ముకుంటారో వారికి దేవుని యొక్క నీతి ఉచితముగా దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడండి. యేసుక్రీస్తు యొక్క నీతిని నాకు నీకు ఆపాదించడానికి, నా అకౌంటులో నీ అకౌంటులో జమ చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడండి. మీకు అర్థమవుతుందా? ఆ నీతి సువార్త యందు బయలుపరచబడుచున్నదని చెప్పి ఇక్కడ యొక్క వాక్య భావం మనకి తెలియజేస్తా ఉంది. రోమాపత్రిక 1వ అధ్యాయం 17లో నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును, తర్వాత విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలిగిన దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. అంటే మనలని నీతిమంతులుగా తీర్చేటువంటి దేవుని యొక్క నీతి సువార్త యందు బయలుపరచబడి ఉన్నది. దానికి మనం ఏం చేయాలి? విశ్వసించాలి. ఏం విశ్వసించాలి? యేసుక్రీస్తు రక్షకుడని, యేసుక్రీస్తు నీ స్థానంలో చనిపోయాడని, నీ పాప భారాన్ని మోసుకుని నీ కొరకే ప్రాణం పెట్టాడని నీవు నమ్ముకుంటే, ఆ ప్రభువుని విశ్వసిస్తే ఆ క్షణం దేవుడిని నీతిమంతునిగా తీరుస్తాడు. దేవుని యొక్క నీతి, యేసుక్రీస్తు యొక్క నీతి నీకు ఆపాదిస్తాడు. అప్పటి నుంచి నీవు దేవునితో సహవాసం చేయవచ్చు, దేవునితో సత్సంబంధం కలిగి నిత్యకాలం ఈ లోకంలో జీవించవచ్చు అని చెప్పి సువార్త మనకి చాలా తేటగా తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి సువార్త ఏంటో నేను ఇప్పటి వరకు మీకు చెప్పుకుంటూ వచ్చాను. సువార్త ఏంటో మనకు తెలియాలి కదా. అది తెలిస్తే కదా మనం ఈ లోకములో ఆయన కొరకు సాక్షులుగా ఈ సువార్త సందేశాన్ని చాటి చెప్పడానికి చాలామంది నశించిపోతున్నటువంటి ఈ సమాజంలో, ఈ మన దేశంలో సువార్త యందు దేవుని యొక్క శక్తి బయలుపరచబడి ఉన్నది. సువార్త యందు దేవుని యొక్క నీతి బయలుపరచబడి ఉన్నది. సువార్త అనేది మరొకటి కాదు, యేసుక్రీస్తు గురించినటువంటి సందేశమే సువార్త. అదేడు ముందుగానే నీకోసం ప్రణాళిక వేసుకున్నాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని నీకోసం పంపడానికి దేవాది దేవుడు ముందుగానే ప్రణాళిక వేసుకున్నాడు. ఆ ప్రణాళిక చొప్పున యేసుక్రీస్తు రావడం జరిగింది. నీ రక్షణ కోసం, నీ విడుదల కోసం, నీకు సమాధానం ఇవ్వటానికి, చేయాల్సిందల్లా ఆ దేవాది దేవుడు యేసుక్రీస్తు ద్వారా సిలువలో జరిగించినాడు. నీవేం చేయనక్కర్లేదు. రక్షణ కార్యం దేవాది దేవుడు జరిగించాడు. రక్తం చిందించబడింది, కార్చబడింది. ఆయన మరణాన్ని ఓడించాడు, తిరిగి లేచినాడు. సమాధిని తెరిచి ఆయన మృత్యుంజయుడు తిరిగి లేచి మన మధ్య సజీవుడుగా ఉన్నాడు. ఎవరైతే ఆయన దగ్గరికి విశ్వాసంతో వచ్చినట్లయితే ఆయన నీకు సహాయం చేయటానికి, విడిపించడానికి, నీతిమంతుడుగా నిన్ను తీర్చడానికి, ఆ నీతి నీకు ఆపాదించి నిన్ను దేవునితో కలిపి నిత్యకాలం దేవునితో సహవాసం చేసేటువంటి భాగ్యం, ఆ ధన్యత నీకు ఇవ్వటానికి దేవాది దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీవు సిద్ధమేనా? ఆ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి పాపాలు ఒప్పుకుని ఆ ప్రభువుని హృదయంలోకి ఆహ్వానించి ఆ రక్షణ పొందటానికి నీవు సిద్ధంగా ఉన్నావా అని ప్రేమతో నేను మీకు మనవి చేస్తా. ఇంకా రేపటికి వాయిదా వేయకండి. నీవిప్పుడే నీ పాపాలన్నీ ఒప్పుకొని, అయ్యా నేను పాపినయ్యా, పాపం చేస్తూ వచ్చానయ్యా, కానీ నీవు నన్ను ప్రేమించావు కదా, నా కోసం లోకానికి మానవుడిగా వచ్చావు కదా అయ్యా, నమ్ముతున్నానయ్యా, నీవే నా రక్షకుడు, నీవే నా దేవుడయ్యా, నా హృదయంలోకి రండి, నా హృదయాన్ని నీకు ఇస్తున్నానయ్యా, నా జీవితాన్ని నీకు ఇస్తున్నానయ్యా అని ఆయనతో చెప్పి నీ జీవితాన్ని ఆ యేసుక్రీస్తు ప్రభు వారి చేతిలో పెట్టండి. పాపాలు ఒప్పుకోండి. ఆ యేసు రక్తంలో కడగబడితే నీకు నిత్యమైనటువంటి రక్షణ, నిత్య శాంతి, సమాధానం, దేవుని యొక్క నీతి నీకు ఉచితముగా దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి సువార్త ఏంటో నీకు అర్థమైంది కదా. కాబట్టి మనం విశ్వాసులుగా ఎవరైతే ప్రభువుని నమ్మిక ఉంచినారో, రక్షణ పొంది ఉన్నారో వారందరూ కూడా మీరు ఎక్కడ ఉన్నా ఆ ఉన్నటువంటి ప్రాంతంలో, ఆ ప్రదేశంలో దేవాది దేవునికి సాక్షులుగా నమ్మకంగా ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి సాక్షులుగా నమ్మకంగా రాజీపడకుండా దేవుని కోసం నమ్మకంగా నిలబడాలంటే సువార్త ఏంటో మనకి తెలియాలి కదా. ఆ విషయమే ఇక్కడ రోమపత్రిక ద్వారా సువార్త యొక్క ఔన్నత్యాన్ని, ప్రాముఖ్యతని, సువార్త అంటే ఏమిటో అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి సువార్తని చాటి చెప్పడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీవు సిగ్గుపడకుండా, రాజీపడకుండా నిన్ను రక్షించి విమోచించి కాపాడినటువంటి యేసుక్రీస్తు గురించి చాలామందికి చెప్పడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అలా అయితే ఒక తీర్మానం చేసుకో, నాతో పాటు ప్రార్థన చేయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు వాక్యం ధ్యానించుటకు మీరు ఇచ్చినటువంటి చక్కని సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. సువార్త యొక్క ప్రాముఖ్యత గురించి, సువార్తలో ఏమున్నది అనేటువంటి విషయం గురించి నేర్చుకుంటూ వచ్చాము. వినేటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి అయ్యా.
అయ్యా, నీ కోసం ఈ లోకంలో జీవించేటువంటి కృప దయచేయండి. నమ్మిన వారందరినీ దీవించండి అయ్యా. చివరి దినాల్లో ప్రభు కోసం నమ్మకంగా జీవించడానికి, సువార్త సందేశాన్ని చాలామందికి చాటి చెప్పడానికి ఉన్నటువంటి కృప, ఆ ప్రేరేపణ, ఆ వాక్యమైనటువంటి ప్రతి ఒక్కరికి ఆ మెండుగా దయచేయమని ప్రార్థన చేస్తూ, అయ్యా వాక్యాన్ని మీరు మాకు దయచేసినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటూ, వాక్యమైనటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి అయ్యా. బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకులో ఉన్నటువంటి వారిని మీరు కనికరించమని అయ్యా, మీరు ముట్టండి అయ్యా, లేవనెత్తండి అయ్యా, దీవించండి అయ్యా అని ప్రార్థన చేస్తూ, ఈ ప్రార్థనలు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రేష్టమైనటువంటి నామం పేరిట అడిగి వేడుకుంటున్నాము ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక. దేవునికి నామానికి మాత్రం మహిమ కలుగునుగాక. ఆమేన్.
సంతోషముతో దేవుని వాక్యం విన్న మిమ్మల్ని ఖచ్చితంగా దేవుడు దీవిస్తారు. మీరు సంతోషంగా ఉండాలి, దీవెన పొంది జీవించాలి. ఇవన్నీ దేవుడు మీ గురించి చాలా కోరుతున్నారు. ముఖ్యంగా మీరు చాలా ప్రత్యేకమైన ఒక దీవెన పొందాలి అనే విషయం దేవుడు కోరుకుంటున్నారు. ఏంటంటే, మీరు విని ఉన్నారు కదా యేసుక్రీస్తు ద్వారా దేవుడిస్తున్న రక్షణ గురించి. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మిమ్మల్ని రక్షించడానికి కోరుకుంటున్నారు. ఏ రక్షణ? పాప శిక్ష అయిన నిత్యమైన నరకం నుంచి ఉన్న రక్షణ. మనిషి పాపం చేయటం ద్వారా కదా నిత్యమైన నరకంలోకి వెళ్ళిపోవాల్సినది. నరకం అనే కఠినమైన శిక్ష నుంచి యేసుక్రీస్తు ద్వారా మీకు రక్షణ దేవుడు ఇవ్వబోతున్నారు. దాని కొరకు మీరేం పని చేయాల్సిన అవసరం లేదు. మీ పాపాలు యేసుక్రీస్తు ముందు ఒప్పుకోవాలి, పశ్చాత్తాపంతో ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మీ సృష్టికర్త అయిన దేవుడుగా ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చారు. మీ పాపముల కోసం మీరు అనుభవించాల్సిన శిక్ష మొత్తం ఆ కలువరి శిలువ మీద మీకోసం మీకు బదులుగా అనుభవించారు. శ్రమలు అనుభవించి మరణించిన యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని ఓడించి మూడో రోజున తిరిగి లేచారు. ఈ విషయం మీరు నమ్ముకోవాలి. యేసుక్రీస్తు ప్రభువుని మీ రక్షకుడుగా, మీ దేవుడుగా మీరు అంగీకరిస్తే మీకు రక్షణ వస్తుంది. ఈ దీవెన మీరు పొందాలి. దాని ద్వారా ఉన్న సంతోషం మీరు జీవితకాలం అంతా అనుభవించాలి, నిత్య జీవితంలో కూడా అనుభవించాలి అనే విషయం దేవుడు కోరుకుంటున్నారు. కాబట్టి మీరు చేయాల్సినది ఇదే, మీ పాపాలు ఆయన ముందు చెప్పండి. ప్రభువా, నేనైతే పాపిని, నా పాపాల కోసం నేను అనుభవించాల్సిన శిక్ష ఆ కలువరి శిలువ మీద నా కోసం మీరు అనుభవించారు కదా. నన్ను ప్రేమించి నా కోసం మరణించిన నా రక్షకుడు, నా దేవుడు అని మీ గురించి నేను నమ్ముతున్నాను ప్రభు అని చెప్పండి. ఈ విధముగా మీ జీవితం సంతోషంతో నిండి ఉన్న జీవితముగా మారటం సాధ్యం. దేవుడు ఈ విధముగా మిమ్మల్ని దీవించును గాక. మీ విలువైన సలహాలు, ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి.
మా address Agape Gospel Ministries, building number 3-168/80P, Vaishnavi Nagar, Suraram, Hyderabad, pin 500055. మా కాంటాక్ట్ నంబర్స్ 9154145978 మరియు 9063568798. మా ఈమెయిల్ ఐడి satyamsatyametelugu@gmail.com. ఈ ప్రోగ్రాం మరలా వీక్షించాలనుకుంటే సత్యం సత్యమే అనే మా యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్ పేజ్, ఇన్స్టాగ్రామ్లో కూడా వీక్షించవచ్చు. దేవుడు ధారాళముగా మిమ్మల్ని దీవించునుగాక.